హలో ఫ్రెండ్స్, ప్రతి ఇంట్లో బొద్దింకలు అనేది చాలా ఇబ్బంది పెడుతుంది కదండి. అందుకోసం నేను మీషోలో ఒకటి ఆర్డర్ పెట్టాను. అది జస్ట్ 144 రూపాయలు. ఇది వాడడం వల్ల అయితే నాకు చాలా బాగా బొద్దింకలు అనేవి పోయాయి. ఒకసారి మీకు అది ఎలా వాడానో ఒకసారి వీడియో చూపిద్దామని చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు డబ్బాలు నాకు మీషోలో ఆర్డర్ పెట్టుకుంటే వచ్చాయి. జస్ట్ 144 రూపాయలు మాత్రమే. దగ్గర నుండి చూపిస్తున్నా చూడండి. బాగుంది. కాక్రోచ్ జెల్. ఈ జెల్ అనేది నేను ఏం చేశానంటే డైరెక్ట్గా ఫ్లోర్ మీద వేయకుండా ప్లాస్టిక్ పేపర్స్ని, అదే కవర్స్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి దానిని ఆ జెల్ని కొంచెం కొంచెంగా వాటి మీద వేసి నేను ప్రతి కబోర్డ్స్లోని, బట్టల దగ్గర, స్టవ్ కిందన, గ్యాస్ దగ్గర పెట్టుకున్నాను అన్నమాట. ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు తెలిసి తెలియక ఏమైనా వాటిని టచ్ చేశారనుకోండి ప్రాబ్లం కదా. అందుకని నేను వాటి మీద పేపర్, అదే ప్లాస్టిక్ కవర్లో ఆ జెల్ని పెట్టి నేను సింక్ దగ్గర, పొయ్యి దగ్గర, గ్యాస్ దగ్గర, సెల్ఫ్లో నేను పెట్టుకున్నాను. తర్వాత అది బాగా దాని పని నెక్స్ట్ మార్నింగ్ నేను అవి తీసేసి పడేసాను అన్నమాట. ఒకసారి వీడియో చూడండి. గ్యాస్ కిందన కూడా పెట్టుకున్నాను. మొత్తం బాటిల్ అంతా అయిపోయింది. మొత్తం ప్రతి దగ్గర పెట్టేసరికి బాటిల్ అంతా అయిపోయింది, ఖాళీ. మార్నింగ్ చూడద్దా, మార్నింగ్ లేచి చూడగానే చూడండి, మొత్తం బొద్దింకలన్నీ చనిపోయాయి. మొత్తం గుడ్లతో సహా చనిపోయాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే, మీకు ఇది యూజ్ అయినట్లయితే నా వీడియో కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.